మనం సత్యసాయి జిల్లా రొద్దం మండలం రొద్దకంపల్లో ఉన్నాం. సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు ఇది?
సార్ మేము తొమ్మిది సంవత్సరాల అంటే మేపుతున్నాం సార్.
తొమ్మిది సంవత్సరాల నుంచి.
తొమ్మిది సంవత్సరాలు
ఎట్లా స్టార్ట్ చేశారు ఇది?
సార్. ఫస్ట్ పది తెచ్చినాం, పది తా నుండి స్టార్ట్ చేసినాం పది.
పది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు అరవై ఒకటి ఉన్నాయి.
అంటే మీరు ఇప్పుడు చూస్తుంటే ఇవన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి ఉన్నాయి.
అన్నీ బాగున్నాయి.
ఏం వాడారు మీరు?
వేరే మందులు వాడేవాళ్ళు.
వేరే మందులు వాడేవాళ్ళు. ఇప్పుడు డాక్టర్ జీవమిత్ర.
జీవమిత్ర ఓకే
ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు సార్?
సార్, ఒక ఆరు నెలల మంచి వాడుతున్నాం సార్ ఇది.
ఆరు నుంచి వాడుతున్నారు సార్. అంతకుముందు వేరే వాడేకి ఇప్పుడు ఇది వాడుతున్నారు కదా, తేడా ఏముంది సార్?
సార్ అది ఇంతకుముందు వాడినా కూడా అంత పెద్ద రిజల్ట్ కనిపించలేదు సార్. కనిపించింది ఏమంటే తినేది ఆరోగ్యం పుచ్చుకోక అంతా ఉంసేసేటివి. ఉంసేయకుండా దానికి ఇప్పుడు వృద్ధం మండలంలో వృద్ధంలోనే నందిని మెడికల్ స్టోర్లో అక్కడ మామూలుగా పోతాంటాం మెడికల్కి మేము.
నందిని మెడికల్ స్టోర్ రొద్దంలో, నందిని మెడికల్ స్టోర్
ఇది వాడండి బాగుంటుంది, అరిగింపు బాగుంటుంది, రిజల్ట్ బాగుందంటే ఇది వాడినాము.
ఆరోగ్యం బాగుంటుందని తీసుకున్నారు. రోజుకి ఎంత పడతారు?
సార్ రోజుకి పది పది ఎంఎల్ వాడతాం సార్ ఒక పిల్లకి, ఐదు రోజులు వాడతాం సార్ అట్లే.
ఐదు రోజులు ఐదు రోజులు ఐదు రోజులు వాడతారు. ఏం గమనించారు సార్ ఇది వాడిన తర్వాత?
సార్ ఇది వాడిన తర్వాత మాకు అదే వెయిట్ బాగా వస్తుంది, గ్రోత్ మంచిగా వస్తుంది సార్. ఫస్ట్ గ్రోత్ బాగా వస్తుంది
గ్రోత్ బాగా వస్తుంది. అంటే ఎన్ని కేజీలు పెరుగుతుంది సార్ మంత్లీ?
సార్, ఆరు నుంచి ఏడు ఎనిమిది దాకా వస్తుంది సార్.
ఆరు నుంచి ఏడు ఎనిమిది దాకా వస్తుంది. అంటే ఇంతకుముందు ఎలా వచ్చేస్తారు ఇది వాడకముందు? వెయిట్
ఇంతకుముందు వాడలేదు అంటే అది అంత రిజల్ట్ ఏం లేదు, కనిపించలేదు సార్, అవి కనిపించలేదు.
కనిపించలేదు. ఇది వాడిన తర్వాత మీకు లాభసాటిగా ఉంది.
లాభసాటిగా ఉంది, గ్రోత్ బాగా మంచిగా వస్తుంది సార్.